Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు sunnundal చేసుకుందాము. sunnundal చేయడం చాలా సింపుల్, కానీ హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. మినపప్పులో ఐరన్ ఎక్కువ ఉండడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. అంతేకాకుండా విటమిన్ బి పుష్కలంగా ఉండడం వల్ల శక్తిని కూడా ఇస్తుంది. గుండె జబ్బులు రాకుండా ఉండడానికి అందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నార్మల్ మినపప్పు కాకుండా దీంట్లో పొట్టు మినపప్పు యూజ్ చేయడం వల్ల చాలా మంచిది. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ఫస్ట్ ఒక మందంగా ఉన్న కడాయి తీసుకొని దీంట్లోకి ఈ కప్పుతో 1.5 కప్పు మినపప్పు తీసుకున్నాను. నేను ఇక్కడ పొట్టు మినపప్పు తీసుకున్నాను. హెల్త్కి చాలా మంచిదండి పొట్టు మినపప్పు. మీకు అవైలబుల్ లేకుంటే నార్మల్ మినపప్పు అయినా తీసుకోండి. మీకు ఒకవేళ కలరు బ్లాక్గా నచ్చకపోతే కనీసము ఒక కప్పు పొట్టు మినపప్పు, అరకప్పు నార్మల్ మినపప్పు తీసుకోండి. ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్యం యాడ్ చేసుకుందాము. ఈ బియ్యం వేయడం వల్ల మనం తినేటప్పుడు పంటికి అతుక్కోకుండా ఉంటుందన్నమాట సున్నుండ అనేది. రైస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకు రైస్ కూడా క్రంచీగా అయిపోతాయి అన్నమాట. సో ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. కంప్లీట్గా ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం తినేటప్పుడు పంటి కింద రవ్వలాగా వచ్చే విధంగా పట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. మనం గోధుమ పిండి మెత్తగా ఉంటుంది కదా, అలా కాకుండా లైట్గా బరకగా ఉండాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇలా తీసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. మీరు బెల్లం కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 1.5 కప్పు తీసుకోవచ్చు. సో మినపప్పు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతోనే బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. కానీ తినేటప్పుడు మరీ స్వీట్గా కాకుండా కొద్దిగా మైల్డ్గా ఉంటేనే టేస్టీగా అనిపిస్తుంది అనమాట. అందువల్ల నేను ఒక కప్పే తీసుకున్నాను. ఇలా మొత్తం బెల్లం అంతా కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఒక 3 యాలకులు వేసుకోవాలి ఫ్లేవర్ కోసం అన్నమాట. ఇలా వేసుకొని మళ్ళీ మెత్తగా బరక చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టు మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసే పాటైతే మీరు మిల్లుకైనా ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇలా మిక్సీ పట్టుకొని సేమ్ అదే ప్లేట్లోనే వేసుకొని ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నానో సేమ్ అదే కప్పుతోనే 3/4 కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. కానీ సున్నుండలకు మనం ఇంట్లో చేసినది యూజ్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది, మనం బయట రెడీమేడ్గా తీసుకొచ్చిన దానికన్నా. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ ఒకటేసారి వేస్తే ఈ పిండి అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది నెయ్యిని, అప్పుడు నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువ కావాల్సి ఉంటుంది. సో ఇలా మనం కొంచెం కొంచెం కలుపుకుంటూ చేయడం వల్ల నెయ్యి క్వాంటిటీ అనేది తక్కువైనా సరిపోతుంది.
మనకు దీంట్లోకి ఒక 1.5 కప్పు మినపప్పు, 1 కప్పు బెల్లానికి నేను ఇక్కడ 3/4 కప్పు నెయ్యి తీసుకున్నాను. నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇంకొక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇదే విధంగానే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ఒకటేసారి మాత్రం అస్సలు యాడ్ చేయకండి. అట్లా యాడ్ చేశారంటే మీకు సరిపోదు నెయ్యి అనేది ఎక్కువ అవసరమవుతుంది. సో ఇలా కలుపుకున్న కాడికి ఉంటలు చుట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్నది అయిపోయిన తర్వాత మళ్ళీ రిమైనింగ్ ఉన్న నెయ్యిని కూడా వేసుకొని మళ్ళీ కలుపుకుంటూ ఉంటలు చుట్టుకుంటే మనకు sunnundal అనేది రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ కదా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వైట్గా ఉన్న మినప్పప్పు కన్నా ఇలా పొట్టు మినపప్పు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. కనీసం నెలకు ఒకసారి, 2 వీక్స్కి ఒకసారన్నా ఇలా చేసుకొని తింటే మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends.